హాయ్ అండి, కరివేపాకు పైన రైస్ పోయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, అద్భుతం జరుగుతుంది. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనకి వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఇలా అగ్గిపుల్లలు మనకి సరిగా ఎలగవు కదండి. అలా ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా అగ్గిపుల్లల్లో కొద్దిగా రైస్ వేసేసి ఇలా పెట్టుకున్నామనుకోండి, మనకి ఇలా అగ్గిపుల్లలు నిమ్ముకోకుండా తేమ లేకుండా చక్కగా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయండి. ఇలా మన అగ్గిపుల్లలు ఎప్పుడు గీసినా కూడా చక్కగా వెలుగుతాయి, ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో మనం నాన్ వెజ్ వండినప్పుడు ఒక్కోసారి మనం ఎంత క్లీన్ చేసినా అడుగు భాగాన మరకలుగా ఉండిపోతూ ఉంటాయి. ఇలా బ్యాక్ సైడు ఇలా బోర్లింగ్ చేసి కుక్కర్ని ఈ విధంగా లెమన్ తీసుకుని ఒక హాఫ్ దానిపైన కొద్దిగా పసుపు వేసేసి ఇలా క్లీన్ చేసుకుంటే ఎంతటి మొండి మరకలున్నా కూడా చక్కగా తొలగిపోతాయండి. అలానే మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు సోప్తో కానీ లిక్విడ్స్తో కానీ ఎంత క్లీన్ చేసినా ఆ బ్యాడ్ స్మెల్ అనేది పోదు కదండి. ఇలా లెమన్ పైన కొద్దిగా పసుపు వేసేసి లోపల సైడ్ కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. సో మనకి నాన్ వెజ్ వండుకున్నప్పుడు మనం ఎంత క్లీన్ చేసినా అదే స్మెల్ వస్తూ ఉంటుంది, అలా లేకుండా కూడా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే కుక్కర్ని అయితే ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, లోపల ఉన్నటువంటి మరకలు కానీ మచ్చలు కానీ అన్నీ తొలగిపోతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. టిప్ నెంబర్ 3, ఇలాగా మనం జాజులు కానీ విరజాజులు కానీ మల్లెపూలు కానీ తెచ్చుకున్నప్పుడు ఒక్కోసారి ఫ్రిడ్జ్లో పెట్టంగా మనం మర్చిపోతూ ఉంటాము కట్టడం, ఇంకా ఇవి అన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి. వేస్ట్ అన్ని పారబోసే బదులు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలాగా ఈ పువ్వుల పైన కొద్దిగా అంటే ఒక కర్పూరం బెల్లం తీసుకొని ఆ పౌడర్ని చిదిమేసి అందులో వేసుకోవాలండి. అలానే మనం బట్టల్లో యూజ్ చేస్తూ ఉంటాం కదండి నాప్కిన్ బాలు, ఇలా ఒక బాల్ తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. కర్పూరం బిళ్ళ అలానే నాప్కిన్ పౌడర్ ఈ రెండు కూడా ఇలా ఈ పువ్వుల్లో వేసేసి బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్ని కొద్దిగా గోరువెచ్చలుగా ఉన్నప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఈ పువ్వుల్లో పోసేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచేయాలండి. 10 మినిట్స్కి ఈ పువ్వుల్లో ఇలా ఈ హాట్ వాటర్ పోసాం కదండి, అలానే నాప్కిన్ బౌల్ అలానే దీనిలో కర్పూరం బెల్లం కూడా వేసాం కాబట్టి చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుందండి. అలానే నేను ఇందులో మీకు పువ్వులు చూపించినాను కదండి, ఆ పువ్వులు అయితే విరజాజులు అయితే వేసానండి. ఇలాగా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత 10 మినిట్స్ తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకున్నాం అనుకోండి, ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చండి. మనకి ఇంట్లో అనుకోకుండా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ వచ్చిన దగ్గర అలా కొద్ది కొద్దిగా స్ప్రే చేసేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా మంచి స్మెల్ అయితే వస్తుందండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే పడేసే పువ్వులతో ఇలా అయితే మనం రూమ్ ఫ్రెషనర్లు తయారు చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 4, మనం పాలు తోడు పెట్టుకునేటప్పుడు సరిగా తోడుకోక చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కదండి. అలాంటి టైంలో 2 పచ్చిమిర్చి తొడుములు అందులో వేస్తే ఒక 1 అవర్ లోపలనే తోడుకుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. టిప్ నెంబర్ 5, ఇలా మనకి బియ్యంలో ఎక్కువగా పురుగు వచ్చేస్తూ ఉంటుంది కదండి. పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా ఒక టిష్యూ పేపర్ తీసుకొని దానిలో 2-3 లవంగాలు వేసేసి 2 మిరియాలు వేసుకొని ఒక బిర్యానీ ఆకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అందులో పెట్టేసుకుంటే వీటి ఘాటు స్మెల్కి మనకి ఎక్కువగా పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నటువంటి ఇలా ఈ పొట్లాన్ని రైస్లో పెట్టేసామనుకోండి, మనకి ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. నేను ముందుగానే కరివేపాకు రైస్ ఇవి రెండు మిక్సింగ్ చేసి, కరివేపాకు వేపాకు రెండు మిక్సింగ్ చేసేసి రైస్లో పెట్టుకున్నానండి. వీటి ఘాటు స్మెల్కి మనకి పురుగు రాకుండా ఇలా కూడా యూజ్ అవుతాయి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నండి, లాస్ట్ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. టిప్ నెంబర్ 6, ఇలా కరివేపాకు పైన రైస్ పోయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని తమ్నెల్లో చూసుంటారు కదా. అవునండి, మీరు విన్నది కరెక్టే. ఇలాగ ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలా రైస్ అయితే వేసుకోవాలండి. కొన్ని రైస్ తీసుకుని అందులో వేసేసుకొని కరివేపాకు మనం ఎంత స్టోర్ చేసుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఒక్కోసారి కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కుళ్ళిపోకుండా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా రైస్ వేసేసుకున్న తర్వాత కరివేపాకును పెట్టుకొని పైన కూడా ఒక న్యూస్ పేపర్ వేసేసి ఇలా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకి కరివేపాకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.